హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Shankar. Welcome to REALSOLDIER. మనం లాస్ట్ టైం ఏఆర్ కానిస్టేబుల్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనం సివిల్ కానిస్టేబుల్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇగో కానిస్టేబుల్ పోలీసు, సివిల్ కానిస్టేబుల్. ఇది ఎయిత్ పే కమిషన్ అనమాట. స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్లోని ఎయిత్ పే కమిషన్ రన్ అవుతుంది. అదే సెంట్రల్ గవర్నమెంట్లో చూసుకుంటే సెవెంత్ పే కమిషన్ రన్ అవుతుంది. రెండు వేల ఇరవై ఆరులోని సెంట్రల్ గవర్నమెంట్కి కూడా ఎయిత్ పే కమిషన్ లాగు అవుతుంది. కాకపోతే ఎయిత్ పే కమిషన్ ద్వారా బేసిక్ పే ఎంత వస్తుందంటే, ఎవరైతే సెంట్రల్ అది స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు కానిస్టేబుల్ ఇతను ఒక నాలుగు సంవత్సరాల సీనియర్ అనమాట. అదే డైరెక్ట్గా కొత్తగా భర్తీ అయితే ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే బేసిక్ పే అనేది స్టార్ట్ అవుతుంది. అదే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్కి ఇరవై ఒక్క వేల ఏడు వందల రూపాయలు వస్తుంది. అదే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ లెవెల్ త్రీలో ఎవరైతే రానున్న కాలంలో S S C G D for example army ఎవరైనా ఉన్నారో వాళ్ళకి బేసిక్ పే ఇప్పుడు ప్రజెంట్ ఇరవై ఒక వేల ఏడు వందలు. అదే రెండు వేల పద అదే రెండు వేల ఇరవై ఆరు తర్వాత వాళ్ళ బేసిక్ పే చూస్తే మినిమం తక్కువలో తక్కువ డెబ్బై వేలు, అరవై ఐదు వేలు పైన డెబ్బై వేలు దాకా బేసిక్ పే అనేది ఉండడం జరుగుతుంది అనమాట. వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం చూసినట్లయితే ఇందులోని బేసిక్గా ఏమీ లేదు. ఇగో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది మన డేట్ అనమాట, ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ టైం ఇది, ఈ డిసెంబర్ నెలదనమాట. ప్లేసిప్ వచ్చేసి శాలరీ స్లిప్ మీరు కరెక్ట్గా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ శాలరీ స్లిప్ ఫర్ డిసెంబర్ అని ఉంది. వాళ్ళ యొక్క డీటెయిల్స్, ఈ సిఎఫ్ సిఎఫ్ఎంఎస్ ఐడి, వాళ్ళ I D number, name, H O A, pay period అంటే ఇప్పటి నుంచి ఎప్పుడు దాకా శాలరీ అనేది, తర్వాత బిల్లు నెంబరు. ఇది ఎందుకు ఐడ్ చేశానంటే వాళ్ళకి మంచిది, మనకి మంచిది అనమాట. ఇది ఒక ఫ్రాడ్కి గురవకుండా ఇప్పుడున్న హ్యాకర్స్ ఎంతంటే ముదిరిపోయి ఉన్నారనమాట. ఇది ఎయిత్ పే కమిషన్ అని మనకి ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ గ్రేడు లెవెల్ సెవెన్ సంథింగ్ అనుకుంటాను ఇది. కానీ ఇప్పుడు వాళ్ళకి ఎయిత్ పే కమిషన్ అనేది లాగు అయిపోయింది. వీళ్ళ బేసిక్ వచ్చేసి ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయల నుంచి ఎనభై వేల తొమ్మిది వందల పది రూపాయల వరకు వస్తుంది అనమాట. వీళ్ళ యొక్క బేసిక్ పే చూద్దాం. బేసిక్ పే చూసినట్లయితే మీకు ముప్పై వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు. ఒక ఏపీ కానిస్టేబుల్గా ఇప్పుడు కొత్తగా ఉద్యోగం వస్తే కాస్త అటు ఇటుగా ఒక రెండు వేలు అటు ఇటు ఉండొచ్చు, కానీ ఓవరాల్గా ఇంతే శాలరీ ఉంటుంది అనమాట, దగ్గర దగ్గర నైంటీ పర్సెంటేజ్. సెకండ్ చూసుకున్నట్లయితే డియర్నెస్ అలవెన్స్, డియర్నెస్ అలవెన్స్ పదివేల మూడు వందల ఎనభై రూపాయలు అయితే ఉంటుంది. హౌస్ రెంట్ అలవెన్స్ నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు ఉంటుంది. సిటీ కంపెన్సేటర్ అలవెన్స్ మూడు వందల యాభై రూపాయలు. మళ్ళీ సేమ్ కిట్ మెయింటెనెన్స్ అలవెన్స్ నూట యాభై రూపాయలు. రిస్క్ అలవెన్స్ వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే మనకి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అదే వీళ్ళు ఒక సీలేరు అటువైపు అడవుల్లో ఉంటే వీళ్ళకి రిస్క్ అలవెన్స్ అయితే ఇంకాస్త ఎక్కువ వస్తుంది.
ఇంకా ఈ అధికంగా ఇంకా ఇక్కడ ఏదో ఉంది, అది హెచ్ఆర్ఏ ఎయిట్ పర్సెంటేజ్ అయితే ఉంది. ఓవరాల్గా ఒక్క సివిల్ కానిస్టేబుల్ అన్నిటికన్నా బెస్ట్, ఏపీ కానిస్టేబుల్ అన్నిటికన్నా బెస్ట్, అందరూ కూడా దీనికే ట్రై చేస్తారు. సివిల్ కానిస్టేబుల్ రావాలని కోరుకుంటారు. వస్తే మనకి శాలరీ అనేది ఈ రేంజ్లో వస్తుంది అనమాట, నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలు. కాకపోతే కేసు రాయడానికి దగ్గరగా ఉంటారు, అన్నీ కూడా వీళ్ళు వీళ్ళ చేతుల మీదగా పవర్ ఉంటుంది అనమాట వీళ్ళ దగ్గర కాస్త. ఆ పవర్ ద్వారా బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా గవర్నమెంట్ డిడక్షన్లు మీకు తెలిసిందే. ఈ గవర్నమెంట్ డిడక్షన్లు ఇక్కడ ఇటువైపు చూసినట్లయితే గవర్నమెంట్ డిడక్షన్లు ఉంటాయి. ఏపీజీఎల్ఐ సబ్స్క్రిప్షన్కి ఎంత, జిఐఎస్ ఫండ్ ఎంత, తర్వాత ప్రొఫెషనల్ ట్యాక్స్ ఒక రెండు వందలు, సిపిఎస్ నాలుగు వేల ఒక వంద ఇరవై ఒకటి, నాన్ గవర్నమెంట్ డిడక్షన్లు వచ్చేసి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంది. ఫ్లాగ్ ఫండ్ వచ్చేసి ఒక యాభై రూపాయలు ఉంది. ఓవరాల్గా డిడక్షన్లు వచ్చేసి పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు. ఈ నాన్ గవర్నమెంట్ డిడక్షన్ అని అన్నది మనోడు ఏదైనా ఎల్ఐసి ఏదైనా పెట్టుకొని ఉండొచ్చు, దానికి సంబంధించింది. మొత్తం ఓవరాల్గా డిడక్షన్లు అన్నీ పదమూడు వేలు పోగా అకౌంట్లో పడినవి ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు బై హ్యాండ్ వస్తాయి ఇవి. మనం చూసినట్లయితే ఇది అతను ఒరిజినల్, అసలు దేనికి ఎంత కట్ అయింది అన్నది మనం చూసుకున్నట్లయితే ఇగో బ్యాంక్ డీటెయిల్స్, బ్యాంక్ ఎక్కడ ఏంటి అంతా కూడా ఇది ఉంది. ఇది వైజాగ్ది, ఆంధ్రప్రదేశ్ వైజాగ్ది. Name, designation, I D, post place అంటే ఇగో Gopalapatnam local police station something, working place, R P S scale, increase date లేదా ఇంక్రిమెంట్ డేట్ సంథింగ్, ఆరో నెల ఒకటో తారీఖున అనేది ఇంక్రిమెంట్ డేట్ అయితే ఉంది మనకి. ఆరో నెల ఒకటో తారీఖుని ఇంక్రిమెంట్ డేటు. సేమ్ మనం చూసాం కదా ఈ బేసిక్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇందులో అన్నీ ఉన్నాయి ఓవరాల్గా, ఈ బేసిక్ పే అని, గ్రాస్ పే అని ఓవరాల్గా. కాకపోతే మనకి ఫండ్ ఇందాక మనం అనుకున్నాం కదా నాన్ గవర్నమెంట్ డిడక్షన్లు అనేది ఎక్కడ ఉందంటే ఇగో గవర్నమెంట్ డిడక్షన్లు అనేవి ఇక్కడ నీట్గా మెన్షన్ చేశాడు. జీపీఎస్ అంటే వీళ్ళకి ఏదైతే ఫంక్షను లే పెన్షను లేకపోతే రిటైర్మెంట్ తర్వాత వీళ్ళు వేసుకునే ప్లాన్కు ఈ జీపీఎస్ ఫండ్ అనేది హెల్ప్ అవుద్ది. G P L, G S, personal tax, other డిడక్షన్లు అన్నీ కలిపి ఓవరాల్గా మనకి గవర్నమెంట్ ట్యాక్స్ అనేది ఇక్కడ చూసినట్లయితే ఒక ఐదు వేల నాలుగు వందల ఒక రూపాయి అనేది ఉన్నది. నాన్ గవర్నమెంట్ ట్యాక్స్ ఏటైతే ఉందో అది మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఇచ్చాడనమాట సపరేట్గా. ఇగో సంథింగ్ మనోడు ఇగో సిఓపి లోన్ అని ఒకటి ఉంది ఇక్కడ. ఆ లోన్కి అమౌంట్ మనకు కట్ అయింది నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు. ఆ లోన్ వల్ల నాన్ గవర్నమెంట్ డిడక్షన్లు అనేది ఎనిమిది వేల నాలుగు వందలు అయింది. ఆ లోన్ అమౌంట్ పోగా మనకి ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు వస్తుంది. అదనమాట ఓవరాల్గా ఈ ఫ్లాగ్ ఫండ్, మెయింటెనెన్స్, ఈ క్లబ్బు, స్పోర్ట్స్ కోటా, ఇవి ఓవరాల్గా అంతా ఎల్ఐసి నెంబర్తో సైతం అమౌంట్ ఎంత కట్ అవుతుంది అది కూడా కిందనైతే ఇవ్వడం జరిగింది.
Policy number, policy amount అదనమాట. ఓవరాల్గా ఒక ఏపీ కానిస్టేబుల్కి ఇంత అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. ఈ టైంలోని ఈ ఏపీ కానిస్టేబుల్ జాబ్ కొట్టడం చాలా కష్టం. ఇప్పుడు కొట్టారంటే మీరు గ్రేట్. ఎస్ఎస్సి జీడీ బెస్టా, ఏపీ కానిస్టేబుల్ బెస్టా అంటే వందకు వంద శాతం ఏపీ కానిస్టేబుల్ బెస్ట్. మనం ఫ్యామిలీకి దగ్గరగా ఉండొచ్చు. అంటే దీపావళి, దసరా ఇట్లాంటికి మనం పండగ రోజు పండగ పూట ఇంటి దగ్గర ఉండకపోవచ్చు, కానీ పర్టికులర్గా మన ఫ్యామిలీకి దగ్గరగా ఉండొచ్చు. రోజుకు ఒక రోజు, రెండు రోజులకు ఒకసారైనా ఫ్యామిలీని కలవచ్చు. కానీ ఎస్ఎస్సి జీడీలో అలాగవదు. మూడు నెలలు నాలుగు నెలలు ఫ్యామిలీ ముఖం చూడడానికి కూడా అవ్వదు. ఊరు ముఖం చూడక చూడలేము. ఎస్ఎస్సి జీడీ ఉద్యోగం వచ్చిందనుకోండి, మీ ఊరికి మీరే అతిథి అయిపోతారనమాట. పండగకు పబ్బానికి వెళ్ళి వచ్చిన చుట్టంలాగా అయిపోతారు, వెళ్ళి వచ్చేస్తారు. కానీ కానిస్టేబుల్ అలా కాదు. ఏపీ కానిస్టేబుల్ కొట్టాలంటే నిజంగా దమ్ము ఉండాలి. అది మంచికైనా చెడ్డకైనా ఏపీ కానిస్టేబుల్ అంటే ఇది ఆషామాషి విషయం ఏం కాదు అదనమాట. ఆల్రెడీ మన ఛానల్లోని ఏఆర్ ఆర్మీ రిజర్వ్డ్ ఆల్రెడీ మనం చేసాము ఏపీ కానిస్టేబుల్కి సంబంధించిన వీడియో. అది ఒక మూడు వేల మందిగా చూశారు. అది బూస్టింగ్ ఎంతగానో ఇచ్చింది, అందుకని ఈ వీడియో మళ్ళీ చేశాను. చూడండి, తెలుసుకోండి, గట్టిగా ట్రై చేయండి. ఇంకా ఎవరైతే రావాలనుకుంటున్నారో, ఇప్పుడు ఆల్రెడీ ఈవెంట్స్ అయ్యి మీరు అందరూ సక్సెస్ రేస్లోని ఫస్ట్ ఉన్నట్టు నేను నమ్ముతున్నాను. ట్రై చేయండి, బెస్ట్ జాబు ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా మంచిది. జై హింద్, జై భారత్. ఉద్యోగం వచ్చే మూమెంట్లోని ఈ కేసులకి, గొడవలకి, ఏదైనా పర్సనల్ రిలేషన్షిప్లకి కూడా దూరంగా ఉండండి. రాత్రులప్పుడు బల్లె మీద అటు ఎక్కువ తిరగడానికి, ఎరగబడడానికి ట్రై చేయకండి. గొడవలు అటు మధ్యన దూరకండి. ఎందుకంటే అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ మూమెంట్లోకి వచ్చిన తర్వాత పోలీస్ వెరిఫికేషన్ లేదా police enquiry, police clearance certificate అనేది ఒకటి తీసుకోవాల్సి ఉంటుంది మనం. దాని అప్పుడు మనం ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇట్లాంటిలో చాలా దూరంగా ఉండాలి. మనం ఎంత మంచిగా ఉన్నా సరే మనం ఏమైనా బురద చల్లడానికి ఏదో వేలోనే మనకి వస్తూనే ఉంటుంది. కాబట్టి ఎంట్లకి దూరంగా ఉండి మీ సమాజంలో మీ గౌరవాన్ని పెంచుకుంటారని, మీ తల్లిదండ్రుల పరువు నిలబెడతారని, బతుకున్నప్పుడే వాళ్ళని బాగా చూసుకుంటారని కోరుకుంటూ నేను మీ Mahesh Shankara. Welcome to real soldier. ఈ వీడియో మీకు పక్కా నచ్చింది, ఎంతో కొంత మీకు హెల్ప్ అయింది అనుకుంటే పక్కా మీకు తెలిసిన గ్రూపుల్లోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నీ నా వల్ల మీకు ఒక రవ్వంతైనా బెస్ట్ మంచి జరిగింది, నేను ఇప్పటిదాకా చూడలేదు, ఇది చూశాను, నా వల్ల మీ వల్ల నాకు ఇది తెలిసిందంటే పక్కా నాకు యూజ్ అవుతుంది. మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. జై హింద్, జై భారత్.